గురువుగారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే, చెప్పండి.
ఏం సంగతి మరి? పీ గన్నవరం మీరు చెప్పినట్టే మ్యాక్సిమం సీటు కూడా మార్చేశారు. ఈసారి ఎలా ఉండబోతుంది? Giddi Satyanarayana గారా మళ్ళీ Vipparthi Venugopal గారా?
Vipparthi Venugopal గారు ఎడ్యుకేటెడ్ అంటున్నారు. ఎప్పుడో గతం ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయి ఇంటికి కూడా కూర్చోవాల్సిన టైం ఇది. దానికి మనం కాదని నేనేమనం. Giddi Satyanarayana గారు ప్రజెంట్ ఉద్యోగి, హోంశాఖలో కీలక పదవులు చేస్తూ దానికి రాజీనామా చేసి వీళ్ళ ప్రజాసేవ చేయాలనేటువంటి నినాదంతో వచ్చిన వ్యక్తి అతను. అతను ఎడ్యుకేటెడ్, ఇతను ఎడ్యుకేటెడ్. అయితే దీనికి కీలకంగా కాపులు అందరూ ఓట్లు వేస్తారా అంటే కాపులు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసిన ఈ వేళ ఎస్సీలు ఫిఫ్టీ పర్సెంట్ అతనికి వస్తున్నారు. గల కారణం ఏమిటి అంటే ఎస్సీలు రావడానికి గల కారణం ఇతను లోకల్ ఎస్సీ
ఎవరు? గిడ్డి
Giddi Satyanarayana గారు లోకల్ ఎస్సీ.
ఓకే.
కి లోకల్ ఎస్సీకి ఐదారు పేటలు బలమైన పేటలు ఉన్నాయి. ఉడుముడు కావచ్చు, ఉచ్చులూరుపేట కావచ్చు, చింతలపేట, ఉడుముడు లంక కావచ్చు, ఇలాగ నడిగడి ఇవన్నిటువంటి లంకల్లోని ఇతనికి బంధువర్గం అనేసి స్నేహపూర్వకంగా ఎక్కువగా మంచి పట్టున్న వ్యక్తి, ఎడ్యుకేటెడ్ మనిషిని వెళ్ళేటప్పటికి లెగిసి నుంచి మాట్లాడే వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు.
ఓకే
ఈ సీటు నిజంగా నెగ్గితే ఆయన నా లెక్కల ప్రకారంగా పన్నెండు నుంచి పదమూడు వేల ఓట్ల మెజార్టీతో నెగ్గుతాడని నేను ఆశిస్తున్నాను.
గెలుస్తారంటారు?
పక్కగా గెలుస్తాడు, దాంట్లో రాజేం లేదు. కానీ ఇంకా మెజార్టీ ఇంకా పెరగడం కోసం మేము ఆలోచిస్తున్నాం. ఈ పన్నెండు వేలు పదమూడు వేలు కాకుండా ఈ విజయం అంతా కూడా ఇతను నెగ్గితే ఎస్సీదే అని మనం డంక మీద దెబ్బ చెప్పచ్చు.
అంటే ఎస్సీల సపోర్టే
ఎస్సీ ఫుల్గా ఉందండి. ఎస్సీ ఉన్నది కాదు, దానికి తోడుగా బీసీలు వచ్చారు.
ఎక్కువగా YSRCP కి ఉంటుంది అంటారు కదా ఎస్సీ ఓటు బ్యాంక్ అంతా.
ఈ గిడ్డి సత్యనారాయణ కాకపోతే గతం జరిగినట్లయితే నేను గతం కూడా చెప్పాను, గతం కూడా మళ్ళీ దాన్ని రిపీట్ చేయడం ఎందుకు, కానీ నెగ్గుతుంది వైసీపీ వ్యక్తిని బట్టి ఉంటుందని చెప్పాను. అదే వ్యక్తి మరి గొప్ప వ్యక్తి, హోంశాఖలో కీలకమైనటువంటి పోస్టులోంచి వచ్చిన వ్యక్తి కనుక నేను పన్నెండు నుంచి పదిహేను వేలు కూడా వేస్తాను. ఎస్సీలే కీలక బాధ్యత ఇక్కడ. బీసీలు కూడా మీ మీటింగ్లు పెట్టుకుంటున్నారు, బీసీలు అందరూ కూడా వస్తానంటున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాయలు ఎవరు కూడా నమ్మిలాగే మూడు రాజధానులు అయ్యండి, మూడు రాజధానులు అన్నాడు, ఓకే. chandrababu నాయుడు ఒకటే అన్నాడు, ఏదో కట్టాను అన్నాడు, ఏదో పోయి ఏదో చేసుకుంటూ వచ్చాడు. ఇది మూడు రాజధానులు ఏం చేసుకొచ్చాడు? మరి ఒకటి సిద్ధం అంటున్నాడు. సిద్ధం అంటే అది ఎంత భూతో తెలుసండి. సిద్ధం అంటే ఏంటో దాని అర్థం చెప్తాను వినండి.
చెప్పండి.
సిద్ధం అంటే అడుక్కోవడానికి సిద్ధం అయిపోయాడు రీడు అంటారు, లేకపోతే అప్ప ఒకసారి అట్టుకెళ్ళి రెండోసారి వచ్చే సిద్ధం అయిపోయాడు అంటారు. ఈ సిద్ధం ఏంటంటే బాబు అసహ్యంగానే సిద్ధం కాదు, వేరే వేరే పెట్టండి. నెక్స్ట్ ఒకవేళ ఒక సిద్ధం కింద పెట్టుంటే అది ఓకే అయి ఉండదు. సిద్ధం అంటే జైలుకి వెళ్ళడానికి సిద్ధమా, ఇతని కేసులన్నీ ఓకే నేను సిద్ధం అయిపోయినా అన్నాడా, అది లేకపోతే ఇది బ్రాండ్ కింద మార్చేశారా? ఇది సిద్ధం అన్నది మాత్రం దాన్ని ఏకీభవించడం నేను సిద్ధం కాదు.
ఓకే.
అది సిద్ధం అంటే అప్పుకి సిద్ధం అయిపోయడం లేకపోతే దేని ఉంటారు. అది చాలా భూతైన శబ్దం అది.
ఇంకేంటంటే Giddi Satyanarayana గారు ఏంటంటే ప్రచారం బాగుంది, ప్రజల్లో బాగుంది. దానికి
కానీ ఎక్కువగా ఈ పథకాలు ప్రభావం గట్టిగా ఉంటుంది.
అవునండి,
చాలా రకాల పథకాలు ఇస్తున్నారు, ఇంకా హామీలు కూడా గట్టిగా ఉంటాయి, సంక్షేమ పథకాలు.
సంక్షేమ అది వాటి పేరు సంక్షేమ పథకాలు ఉంటాయి ఉంటాయి ఇంకా ఉంటాయండి.
సంక్షేమ పథకాలే కాదు, ఇంకా ఇంకా గట్టిగానే హామీ ఇస్తూ ఉంటున్నారు.
డబ్బుకి అమ్ముడైపోతారో, డబ్బుకే మనకు ఓట్లేస్తారో ఏపీ వాళ్ళు అనుకోవటం అది తప్పుడు ఆలోచన. డబ్బులకేమంత ఏం కాదు, సంక్షేమ పథకాలు వేస్తున్నారు కనుక అవును లబ్ధి పొందిన వాళ్ళు వేస్తున్నారు.
అంటే లబ్ధి పొందిన వాళ్ళు ఎక్కువగా మళ్ళీ అది చూపిస్తారు కదా, ఆ కృతజ్ఞత.
రాజధాని ఏదండి, మూడు రాజధాని అన్నాడు, ఓకే. లేకపోతే ఏదో ఉద్యోగ బి మెగా డిఎస్సీ మెగాస్టార్ ఏదో చెప్పుకొచ్చాడు సొల్లుగా ఊర్లు, సారా నిషేధం అన్నాడు, ఏ అన్నీ ఏది నిజం చెప్పండి. మూడు రాజధానులను మూడు మూడు ఏరియాలను రెచ్చగొట్టాడు. విశాఖపట్నం రాజధాని, కర్నూలు రాజధాని, ఏంటేంటో ఏదో చెప్తాడు ఏదో సొల్లుకో. ఈ చెప్పి సొల్లు ఈ కొడాలి నానిగాడు ఒకడు. ఈ కొడాలి నానిగాడు మరి మా కాపుకి సంతతికి చెందినోడో మరి ఏంటో నాకు తెలియదు, కానీ కాపులను బూతులు తిడతాడు అతను. నిజంగా పక్కాగా అతను ఆ బూతులు అలా మాట్లాడుతున్నాడు అంటే మా కాపు సంతతికి చెందినోడే ఉండాలి. చూడండి, భారత భారతదేశానికి సంతతికి చెందినోడు అమెరికాలో ఉండి ఏదో నెంబర్ చేస్తున్నారంటారు చూసారా, అలా మా కాపు సంతతికి చెందినోడే ఉండాలి. మా కాపు కులాన్ని అంత డేరుగా తిడుతున్నాడు అంటే అతను పక్క కాపు కాదు, కులంలో పుట్టుండొచ్చు, సంతతి మాదై ఉండొచ్చు.
కాదు కదా, ఆయన కాపులు కాదు కదా.
ఒక కాపు లంజోడకని తిట్టేంత ధైర్యం వాడికి ఉందంటే పక్కాగా మా సంతతికి చెందినవాడే, ఆడు మా కులంలోకి వచ్చేయాలి. అది కాకుండా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపులందరినీ ఇప్పుడు కంచాలు పెట్టించేసి రోడ్లు ఎక్కించేసి ఉద్యమం నెరవేర్చేస్తాను, అది చేస్తాను ఇది చేస్తానని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి జెండా మూసేసుకున్నాడు. కాపుల్ని ఇతను ఏం చేద్దాం అనుకున్నాడు, కాపుల్ని ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ ఇతను మాత్రం సన్యాసి అయిపోయాడు.
మరి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఇప్పుడు పిఠాపురంలో మొత్తం Pawan Kalyan ఓడించడానికి సిద్ధమైపోయారు ఆయన.
తింగర మాటలు మాట్లాడకండి, తింగర మాటలు ముద్రగడ పద్మనాభం
మరి ఆయన్నే ఆయనే ఆయనే దింపుతున్నారు కదా పిఠాపురంలో.
అది ఓల్డ్ క్యాండిడేట్ అయిపోయింది చరిత్ర, ఏదో చెయ్యాలి. ఆడు ఒకడో ఈడొకడున్నాడు మాకు సన్నాసి, ఆడెవడాడు చేగొండి హరిరామ్ జోగ పళ్ళు ఊడి పెడుతున్నాడు. ఆడి పెట్టలకి ఈడి పెట్టలకి ఏదో భవిష్యత్ కాలం కోసం ఏదో చూసుకున్నారు. కానీ ఈ ఆడి ముద్రగడ పద్మనాభం ఎవరు కాపు నాయకులు అండి, ఉద్యమ నాయకులు.
అదే అది కాపు నాయకులు, ఉద్యమ నాయకులు హరిరామ హరిరామ జోగయ్య గారుని ముద్రగడ పద్మనాభం గారు.
ఊరుకుంటే chandrababu నాయుడు కాలంలో ఉండగా chandrababu నాయుడు ఐదు శాతం రిజర్వేషన్ నేను కల్పిస్తానంటే అది మానేసి ఏ పర్సెంటేజ్ నేను కల్పించడం తుని బోర్డు దాటేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు, నేను ఏ పర్సెంటేజ్ కల్పనాను. అలాంటి వాడికి జెండా ఏ రకంగా మోతున్నాడు ఇతను? కాపు ఉద్యమ నాయకుడు కాదండి ఇతను, వైఎస్ఆర్ ఉద్యమ నాయకుడు ఇతను. కాపు జాతిలో చెడ పురుగు అంటారు చూసారా, కాపులందరూ Pawan Kalyan పార్టీలో ఉన్నారంటున్నారు, తప్పు. కాపులందరూ చెత్త క్వాలిటీ నా కొడుకులందరూ వైసీపీలో ఉన్నారు. కాపు వాళ్ళు సెకండ్ క్వాలిటీ వాళ్ళందరూ, నెంబర్ వన్ కాపులందరూ దీంట్లో ఉన్నారు. ఉద్యమంలో నీరు కాచిన ముద్రగడ పద్మనాభం ఆడికి ఏ టైంలో చచ్చిపోతే ముద్రగడ పద్మనాభం ప్రతి ఏరియాలోనూ రంగబొమ్మ పెట్టినట్టు పెట్టేస్తారని ప్లాన్ గీసాడు. ఈ వేళ చచ్చిపోతే కుక్క నీడ్చినట్టు ఈడ్చేస్తారు ముద్రగడ పద్మనాభాన్ని. కాపు జాతిని అమ్మేయడానికి చూశాడు, కానీ ఆడమ్మడైపోయాడు. కాపు జాతిని ఆడమ్మడు కాదు, ఆడి బాబు కూడా అమ్మలేడు. ఆడు ఆడి తాత ముద్రగడ పద్మనాభం, ఈడు ముద్రగడ పద్మనాభం, ఈడికి ఇద్దరు కొడుకులో కొడుకు అన్ఫిట్ అయ్యాడు. కాపులు శాపనార్థాలు గ్యారంటీగా తగ్గుతాయి. కాపుల్ని సన్యాసులు చేద్దామని చూశాడు, సన్నాసి అయ్యాడు. జెండా మోతున్నాడు, జెండా మోయటానికే పరిమితం వాడు.
అంత అంత కాపు వ్యతిరేక అయిపోయారంటారు.
కాపు వ్యతిరేకం ఏంటంటే నెంబర్ వన్ కాపు, కాపు జాతికి సంబంధించిన ప్రతి వాడు కూడా రోడ్డు ఎక్కి కంచాలు వాయించాడు. ఇవి ఎలా అమ్ముడైపోయాడు? ఏ రేటుకి అమ్ముడైపోయాడు అంటే ఏ ప్యాకేజీకి అమ్ముడైపోయాడు వాడు?
అమ్ముడుపోయారంటారా?
పక్కాగా అమ్ముడైపోయాడు, నిరూపింతాను. నా తండ్రి కానించి నిరాహార దీక్షలు చేశాడు, నా తండ్రి కానించి ఊరేగింపులు చేశారు. నేను ముద్రగడ పద్మనాభంలో ఉద్యోగులు మా నాన్నగారి నుంచి ఊరేగించాం. కానీ ఇలాంటి యదవని పని చేయలేదు నా తండ్రి. నా తండ్రి కుంపట్ల గంగాశీలం గారు నిరాహార దీక్షలు చేశాడు పంతొమ్మిది ఎనభై నుంచి తొంభై నుంచి. ఈ ముద్రగడ పద్మనాభం ఎనభై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఉద్యమంలో చేరారు చూసారా విజయవాడ మహానాడుకి. అప్పటి నుంచి టీలు మోయటం ఇవన్నీ మోయటం ఉద్యమం మీద వేసుకుని ఈడే ప్రకటించేసుకున్నాడు. కానీ కాపు ఉద్యమం నాయకుడు కాదండి అతను. రెండు, ముద్రగడ పద్మనాభం బీసీలో కలపమని చెప్పడం తప్పండి. బీసీలో కలపడం ఏంటండి? ఎస్సీలో కలపడం కలపడం ఏంటండి? ఎస్సీకి రిజర్వేషన్ ఎలాగుంది, బీసీకి రిజర్వేషన్ ఎలాగుంది, కాపులకి అలాగే రిజర్వేషన్ కొత్త కొత్త అక్షరాలతో పలికించాలి. కానీ బీసీలో పెట్టడం ఏంటండి? బీసీ రిజర్వేషన్ ఏంటి? బీసీలో ఇతను పెట్టడం ఏంటండి? అసలు సబ్జెక్ట్ ఉంది బుర్రలేనా కొడుక్కి? బీసీలో పెట్టడం అనేటువంటి బీసీలు బాధపడటానికా, బీసీలు వ్యతిరేకం చేయడానికా? అసలు బీసీ రిజర్వేషన్ అన్న తప్పు. బీసీలు బీసీలు అండి, ఎస్సీలు ఎస్సీలు అండి. కొత్త రకంగా కేపీ అనో ఏదో వర్ణించాలి. కానీ ఒక బీసీలో మనల్ని పెట్టడం ఏంటంటే వాళ్ళు తక్కువ చేయటం, లేకపోతే వాళ్ళు తక్కువ చేసిన వాళ్ళు ఎక్కువ, ఈ వ్యత్యాసాలు మనకి ఎందుకంటే? ముద్రగడ పద్మనాభం కాదు కదా, ముద్రగడ పద్మనాభం తాత ముద్రగడ పద్మనాభం వచ్చినా కూడా కిల్లం పిఠాపురంలో ఓడించలేడు.
పిఠాపురం
వంగ గీత గారే చెప్పేస్తుంది నమస్కారం, ఇది తట్టుకోలేనని. ఆవిడ నీతి నిజాయితీగా ఉంది, నా వల్ల అవదా, నీ కార్యకర్తలు ఏదో గుదలబాధ చేసుకుంటున్నారు, లేకపోతే ఈ ముద్రగడ పద్మనాభం కొంత డబ్బు ఇచ్చుకున్నాడు కదా ప్యాకేజీ, ఈ ప్యాకేజీ డబ్బులు కొంత జిమ్మాలి కదా, పలాపట్ల అందరూ అక్కడే ఉంటారు. ఈ సంక్షేమ పథకాలు ఏదో అంటున్నారు ఇందాక మీరు, సంక్షేమ పథకాలు దేనికండి? రాష్ట్రాన్ని నాశనం చేయడానికి సంక్షేమ పథకాలు. ఈ రాజధాని ఉందా? మూడు రాజధానులు అన్నాడు, ఎక్కడ చేసేసాడండి? ఏం చేసేసాడు మూడు రాజధానులు? పేదవాడు ఎక్కడ ఎక్కడ ఎన్ని చేసాడు? ఇసుక లేకుండా చేసేసాడు. పేదవాడు ఒక్క ఇసుక ఉంటే ఇరవై మూడు రకాల రంగాలు ఎదరికెళ్తాయి, ఇసుక లేకుండా చేసి పడేసాడు. పేదోడు సాయంత్రానికి ఆరు వందలు ఏడు వందలు తెచ్చుకుంటాడు, మూడు వందల రూపాయలు మందు అయిపోతుంది, కూరట్టుకెళ్ళగలుగుతాడా? పేదోడిని ఎక్కడ ఎన్ని చేసాడండి జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు వినేవాళ్ళు bank account number, phone account number చూసుకుంటూ ఉంటారు. మీటింగులు జరిగినాను ఏంటి డబ్బులు కింద పడిపోయాయి, సంక్షేమ పథకాలు మనకు వచ్చినాయా మనకు రాలేదా, మా ఆవిడకేం వచ్చినాయి, వీటికి తప్ప రోడ్లు అక్కర్లొద్దు, రాజధాని అక్కర్లొద్దు, ఉద్యోగ వ్యవస్థ అక్కర్లొద్దు. ఈ పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఈ చదువుకున్న పిల్లల భవిష్యత్తు ఏంటి ఒకసారి దయచేసి చెప్పండి మీరు. ఈ పిల్లలు చదువుకున్న భవిష్యత్తు వీళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో డిఎస్సి ఎంత తీసాడు? Megastar D S C, mega D S C, నాకు తెలిసిన మెగా డిఎస్సి వీడు చెప్తున్నాడు పంగనామాలు డిఎస్సీలు ఇవన్నీ తీసాడా చెప్పండి?
Mega D S.
ఏమన్నా పలానా తీసేసాడు ఈ రాష్ట్రంలో? ఈ జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడే అబద్ధాలకి నాకు చాలా విచిత్రమైన కామెడీగా ఉంటుంది. ఒక్కటంటే ఒక్కడన్నా చెప్పుకోవడానికి ఉందంటున్నాడు ఆయన అన్నాడు, ఇతను అన్నాడు, నాకు ఒక్కటంటే ఒకటి చెప్పుకోవడానికి లేదని తను అనుకుంటున్నాడు. అడు chandrababu నాయుడు ఏమన్నాడు? chandrababu నాయుడు ఏం చేయలేదా? ఎనభై శాతం రాజధాని నిర్మాణం చేసాడు కదా, కాపులకి ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తానన్నాడు కదా, ఏం చేయాలి? ఇతను ఏం చేశాడు?
ఏ ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నాడు గోతుల్లో పడి చెత్తం రానట్టుంది. జగన్మోహన్ రెడ్డి మాయ, జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పేవాళ్ళే వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా ఉంటారు. నీతి నిజాయితీగా ఉండేవాడు ఎవడు ఉండడు. వచ్చేస్తున్నారు ఇంచుమించు నాకు తెలుసున్న మట్టుకి ఎస్సీలు బీసీలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మారిపోయారు. ఎన్నికల్లో ఇతనికి కష్టం.
ఈసారి కష్టం అంటారు. మీ పీ గన్నవరం కూడా
పీ గన్నవరం పన్నెండేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళు చెప్పాను కదండి, పక్కాగా సమస్య లేదు.
చెప్పేశారు ఇంకా.
ఇంకా ఈడు ఈడు బతుకేంటన్నది నేను చెప్తాను. ఇప్పుడు ఆడెవడాడు పేరు నాని, ఆ నా కొడుకు మరి ఇష్టం వచ్చినట్టు Pawan Kalyan మాట్లాడుతున్నాడు. కాపు అనేటువంటి వాళ్ళందరూ ఇప్పుడు ఉద్యమం చేస్తారు. ఆ పేరు నానిగాడికి చెప్పులు తీస్తున్నాడు, మరి చెప్పు కూడా మొక్కవసిపోతాడు నా కొడుకు. మేము అదే ఆ ఏరియాకి వెళ్దామనే చూస్తున్నాం. ఆడు ఇక్కడికి వచ్చినా పర్లేదు, ఆడు అయితే కాపుడు పుట్టినాడు కాదండి ఆడు. ఎందుకంటే ఒక కులంలో పుట్టి అదే కులంలో విమర్శిస్తున్నాడంటే పక్క జాతి కులానికి పుట్టి ఉండాలి ఆడు. పేరు నానిగాడు ఆడు బతికెంత, ఆడెంత, ఆడు బతికెంత, ఆడు చెప్పులు తీసి Pawan Kalyan చూపించేస్తాడా? Pawan Kalyan కాపు నాయకుడు అని ఎవరు చెప్పారండి? కాపు నాయకుడు Pawan Kalyan కాదు.
చాలా మంది కాపుల పార్టీ కాపు నాయకుడు అని అంటున్నారు కదా మరి Janasena పార్టీని.
కాపుల పార్టీ అయితే వీళ్ళకి అది ఓకే, పక్కాగా కాపుల పార్టీ Pawan Kalyan పార్టీ. ముద్రగడ పద్మనాభం కాపుడు పుట్టలేదా? గుడివాడ అమర్నాథ్ కాపుడు పుట్టలేదా? చేగొండి హరిరామ కాపుడు పుట్టలేదా? పేరు నానిగాడు కాపుడు పుట్టలేదా? వీళ్ళందరూ కాపు పుట్టిన వాళ్ళు కాదు మీరు చెప్పి లెక్కల్లో. వీళ్ళు కాపులకు పుట్టిన వాళ్ళు అయితే కాపుల పార్టీలకు వచ్చేస్తారు. Pawan Kalyan మాత్రం కాపుల పార్టీ కాదు, అది ఎస్సీల పార్టీ, బీసీల పార్టీ. ఆ ఒకసారి ఆలోచించండి, మీరు ఎప్పుడైతే అందులోకి వెళ్ళిపోయారో కాపుల పార్టీ అయితే ఇందులో ఉండాలి. మరి లేరు, వీళ్ళు కాపులు పుట్టినోడు కాదా? మా కొడాలి నానిగాడిలాగా పుట్టారు వీళ్ళందరూ. కొడాలి నానిగాడు మా కాపుడు పుట్టినోడు, ఆడు మా కాపు సంతతి చెందినోడు ఆడు అని లాక్కొచ్చేస్తాను రేపు మాపు మన కులంలోకి లాక్కొచ్చారంటాను, సమస్య లేదు. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఇంకేమున్నాయిలేండి, మీరు చాలా ఆవేశంగా చెప్తున్నారు ఇంకా.
ఆవేశం ఏంటి? నా కులాన్ని తిడతానికి ఆడేవాడని కొడాలి నానిగాడు చెప్పండి మీరు ఒకసారి ఆలోచించండి. మా కులాన్ని తిట్టడానికి మా కులంలో పుట్టాడా?
అంటే రాజకీయం అంటే ఇంకా ఒకరినొకరు విమర్శించుకోవడం
రాజకీయం అంటే ఒకళ్ళొకరు తిట్టుకోవడం, ఒకళ్ళొకరు కొట్టుకోవడం అంటే తప్పు.
అంటే ఉంటాయి కదా సార్ సర్వసాధారణంగా.
రాజకీయంలో తిట్టడం ఏంటంటే, నేను ఈ ఎదవల్ని ఎందుకు తిట్టాను ఒకసారి ఆలోచించండి. నేను తిట్టవలసిన నాకు నోరు ఆడేసుకోవాల్సిన పని ఆడికి నీకు తేడా ఏంటని అడుగుతారు. ఆడికి నాకు తేడా కాదు, ఆడు తిడుతున్నాడు కాపోడుగు, ఆడు సగం చెప్పు తీయటం, ఆ చెప్పు లేకుండా పోతాడు నా కొడుకు. నేను అక్కడికి వచ్చానంటే పేరు నానిగాడు అన్నాడు నా కొడుకు. ఆ పేరు నానిగాడు కావచ్చు, కొడాలి నానిగాడు కావచ్చు, ఉన్నారు లేని కొంతమంది ఏదో బ్యాచ్. గుడివాడ అమర్నాథ్ గాడు, ఆడు గుడివాడ అమర్నాథ్ గాడికి IT శాఖ ఇచ్చిన తర్వాత జగన్ గారికి ముసుగేసుకోవడం పక్కా గ్యారంటీ. అలాంటి ఎదవలు అందరూ ఆడి పక్క చేరారు. కాపుల పార్టీ ఇది కాదండి, అది సెకండ్ హ్యాండ్ కాపులు అంతా ఆడి పార్టీలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాపులను వేసుకుని ముసుగేసుకుని ఇంటికి వెళ్ళిపోవటమే. రోజా ఐరన్ లెగ్ దాని పని కూడా ఉంది, దాని పెద్దది శాఖ ఏదో ఉంది, దాని బాగా పెద్ద శాఖ చూసి
పర్యాటక శాఖ
పర్యాటక శాఖ ఎంత పెద్ద శాఖ నేను అక్కడ చూడలేదు ఆవిడది. మంచి శాఖ ఆవిడది. ఏం చేసిందో మరి పిలిపిత్రిగాడు అంటుంది Pawan Kalyan, మరి ఆడు పిలిపిత్రిగాడు బట్టలు పీడికి చూపించిందో మరి అది చూపించిందో తప్పుడు మాటలో. పిలిపిత్రి అనొచ్చండి ఒక మగోడిని?
ఎందుకులేండి.
జగన్మోహన్ రెడ్డి ఇంటికి పీకలేరు అంటుంది. అది జగన్ రెడ్డి ఇంటికి పీకలేరు, ఏం వీటి వాడతాడా ఏంటి ఇంటికి లేకుండా చేసుకోవడానికి, ఇది పీకలేకడానికి? ఆడేమో మొలతాడు కట్టలేని ముద్రగడ పద్మనాభం గారు ఏమో మొలతాడు కట్టడం రాలేనోడు కూడా నన్ను విమర్శించేస్తున్నాడు అంటున్నాడు. మొలతాడు కట్టడం రాలేనోడు ఎవడున్నాడు రాష్ట్రంలో? వీడికి చూస్తున్నాడా? వీడికి గిన్ని మొలత కట్టడం వచ్చా? మొలతాడు కట్టడం రాలేనోడు ఎవడో, మొలతాడు లేనోడు ఎవడో? మొలతాడు లేరు కొంతమందికి అంటున్నాడు ముద్రగడ పద్మనాభం గారు. మొలతాడు లేకపోవడం ఉంటాం ఎలా తెలుస్తుందండి అది? ఏమన్నా ఈడేమన్నా స్నానాలు చేయింతాడా? తప్పున్నా కొడుకండి, కాపులను ఏదో అమ్మేద్దామని చూసాడు కానీ ఆడు అమ్ముడైపోయాడు జెండా. ఇద్దరు కొడుకులో కొడుకు అనిపించాడు పాపం. ఇంక ఈడు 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 కూడా చూద్దాం, ఈడు కూడా చూద్దాం ఎంతవరకు విజయం సాధింతాడో.
పోన్లేండి ఇంకా. రైట్ అండి, thank you.
నాకైతే పిఠాపురంలో లక్షా పాతిక వేలు మెజార్టీ చూపిస్తుంది అంత.
లక్ష పాతికి.
అది కూడా విజయం ఎస్సీలదే. మెయిన్ ఏంటంటే మీకు చెప్పవలసింది చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఈ గన్నవరం Giddi Satyanarayana గారు విజయం, ఈ ముద్రగడ పద్మనాభ విజయం కూడా ఎస్సీల ఖాతాలో ఇవ్వాల్సి వస్తుంది. ఇతను ఎస్సీలు అంతా ఏకతాటి మీద రావటం, ఎస్సీలు మంచి పట్టు మీద ఉండటం, కాపులకి ఏమీ అంత క్రెడిట్ ఏమి ఉండదు.
రైట్ అండి.
కానీ ఇదైతే ఎస్సీ బీసీ మీద క్రెడిట్ వెళ్తుంది. వీళ్ళిద్దరూ కూడా ఎస్సీలు బీసీలు బాగా కలిసి వస్తున్నారు గిడ్డి సత్యనారాయణకి కలిసి వస్తుంది కనుక ఇంచుమించు పన్నెండు నుంచి పదిహేను ఏళ్ళు మెజార్టీ రావచ్చు అని నేను ఆశిస్తున్నాను.
ఓకే అండి, రైట్, thank you.
చూద్దాం.